ఈరోజు చర్చకు స్వాగతం. ఒకే రాష్ట్రంలో రెండు వేర్వేరు ప్రపంచాలు ఉన్నట్లు అనిపిస్తోంది.
ఒకవైపు చూస్తేనేమో తెలుగుదేశం పార్టీ కార్యాలయాల కోసం వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూముల కేటాయింపులు.
మరోవైపు చూస్తే పేదలకు ఇళ్ల స్థలాల కోసం ఇచ్చిన హామీలు, అవి నెరవేరడం లేదు.
ప్రభుత్వ వనరులు, ముఖ్యంగా అందరికీ చెందిన భూమి ఎవరికి చెందాలి? పార్టీ ఆఫీసులకా లేక ప్రజల కనీస అవసరాలకా?
ఏ రోజు మన చర్చ లక్ష్యం కూడా అదే.
మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం కోల్కతా చెన్నై జాతీయ రహదారి పక్కనే ఉంటుంది. అది మొత్తం మూడు పాయింట్ ఆరు ఐదు ఎకరాల్లో ఉంది. దాని ప్రస్తుత మార్కెట్ విలువ ఊహించండి, సుమారు నూట యాభై కోట్ల రూపాయల పైనే ఉంటుందని అంచనా. దాని నిర్మాణం హంగుల గురించి కూడా ప్రస్తావించారు. కానీ అసలు సమస్య అది కాదు. దాని విలువ కన్నా ఆ భూమి స్వభావమే ఇక్కడ పెద్ద చిక్కుముడి. అంటే ఈ కేటాయింపులో చాలా చట్టపరమైన ఉల్లంఘనలున్నాయి. ఆ కేటాయించిన మూడు పాయింట్ ఆరు ఐదు ఎకరాల్లో వాగు పోరంబోకు. ఇది చాలా కీలకమైన విషయం. వాగు పోరంబోకు అంటే ప్రభుత్వ రికార్డుల్లో అధికారికంగా ఒక నీటి ప్రవాహంగా, అంటే ఒక వాగుగా నమోదైన భూమి. పర్యావరణ చట్టాల ప్రకారం ఇలాంటి సహజ నీటి ప్రవాహ మార్గాల్ని పూడ్చడం గాని, వాటిలో శాశ్వత నిర్మాణాలు కట్టడం గాని దాదాపు అసాధ్యం. ఏ ప్రైవేట్ సంస్థకు, రాజకీయ పార్టీకి అస్సలు కేటాయించకూడదు. అది చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుంది. కేవలం వాగు పోరంబోకే కాదు, అందులో కాలువ, రైతులకిచ్చిన డీపట్టా భూములు కూడా ఉన్నాయి. ఈ కేటాయింపును సవాలు చేస్తూ హైకోర్టులో, ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా కేసులు వేశారు. ఆ కేసులన్నీ నడుస్తుండగానే వాటిని పక్కన పెట్టి నిర్మాణం పూర్తి చేశారు. రెండు వేల పదహారులో ఏకంగా తొంభై తొమ్మిది ఏళ్లకు ఈ భూమిని లీజుకు తీసుకున్నట్లుగా ఉంది.
సరే, ఇది మంగళగిరి కథ. మరి ఇది కేవలం ఒక్కచోటికే పరిమితమైందా?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఇది విడిగా జరిగిన సంఘటనలా లేదు. ఇదొక పద్ధతి ప్రకారం ఒక బ్లూప్రింట్ లాగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోందని అనిపిస్తోంది. ఉదాహరణకు ఇటీవల జరిగిన కేటాయింపులనే తీసుకుందాం. మచిలీపట్నంలో ఒకటి పాయింట్ ఆరు సున్నా ఎకరాలు కేటాయించారు. దాని విలువ సుమారు యాభై కోట్లు. అలాగే తిరుపతి రూరల్ మండలం అవిలాలలో రెండెకరాలు. దాని విలువ ఏకంగా వంద కోట్లు. అంటే ఈ రెండింటి విలువే నూట యాభై కోట్లు దాటిపోయింది. దాదాపు మంగళగిరి ఆఫీసు విలువతో సమానం.
అంతేకాదు, ఈ ఏడాది జనవరిలో కడపలో ఆర్ఎన్బీ శాఖకు చెందిన రెండెకరాల స్థలాన్ని కూడా కేటాయించారు. దాని విలువ ఇంకో యాభై కోట్లు. అంటే ఈ మూడు కొత్త కేటాయింపుల విలువే రెండు వందల కోట్ల రూపాయలు దాటుతోంది.
ఒక్కసారి ఆలోచించండి, ఈ మొత్తంతో రాష్ట్రంలో ఒక మధ్యతరహా సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేయవచ్చు. లేదా వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలివ్వచ్చు. రాజకీయ పార్టీలకు కార్యాలయాలు అవసరం లేదని ఎవ్వరూ అనరు, కరెక్టే. కానీ అవసరం గురించి కాదు, ప్రాధాన్యత గురించి, ఇంకా చెప్పాలంటే పరిమాణం గురించి. ఒకవైపు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తామన్న హామీ నెరవేర్చలేదని, పైగా గత ప్రభుత్వమిచ్చిన జగనన్న కాలనీల స్థలాలను కూడా వెనక్కి తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అంటే ఒకవైపు పేదలకు సెంటు భూమి ఇవ్వడానికి కూడా వెనుకాడుతూ, మరోవైపు పార్టీ ఆఫీసులకు మాత్రం ఎకరాలకు ఎకరాలు, అది వందల కోట్ల విలువైనవి కేటాయిస్తున్నారని ఆ వైరుధ్యాన్ని ఇవి ఎత్తిచూపుతున్నాయన్నమాట.
శ్రీకాకుళంలో జరిగిన కేటాయింపైతే దీనికి మరో సున్నితమైన కోణాన్ని జోడిస్తుంది. అక్కడ దళితులకు ఇళ్ల స్థలాల కోసం ఎస్సీ కార్పొరేషన్ సేకరించిన భూమిని పార్టీ ఆఫీస్ కోసం లీజుకు తీసుకున్నారని ఒక తీవ్రమైన ఆరోపణ ఉంది.
దాని ప్రస్తుత విలువ సుమారు నలభై కోట్లు. ఇది కేవలం ప్రభుత్వ భూమిని దుర్వినియోగం చేయడమే కాదు, ఒక నిర్దిష్ట వర్గం సంక్షేమం కోసం కేటాయించిన వనరులను పక్కదారి పట్టించడం కిందకు వస్తుంద.
ఇది కేవలం చట్టపరమైన అంశమే కాదు, నైతికమైన ప్రశ్నలను కూడా లేవనెత్తుతోంది. ఇక విశాఖపట్నం సంగతికొస్తే అక్కడ పరిస్థితి ఇంకాస్త భిన్నంగా ఉన్నట్టుంది. పర్యావరణ అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ కేటాయింపులు కొన్నిసార్లు చట్టాలనే కాదు, పర్యావరణాన్ని కూడా పట్టించుకోలేదనడానికి విశాఖపట్నం ఒక పెద్ద ఉదాహరణ. ఇక్కడ దస్పల్లా కొండను తొలిచి పార్టీ కార్యాలయం నిర్మించారు. రెండు వేల గజాల స్థలాన్ని ఏడాదికి కేవలం ఇరవై ఐదు వేల రూపాయల లీజుకు ముప్పై మూడేళ్లకు తీసుకున్నారు. అంతేకాదు, పక్కనే ఉన్న మరో వెయ్యి గజాలను ఆక్రమించి నిర్మాణం చేపట్టారని కూడా ఇందులో ఆరోపణ ఉంది. కొండను తొలిచారనేది భూకేటాయింపును దాటి పర్యావరణ విధ్వంసమనే ఆందోళనను రేకెత్తిస్తోంది. టెక్కలి, చిలకలూరిపేట లాంటి ఇతర నియోజకవర్గాల్లో కూడా ఇలాగే విలువైన స్థలాలు పొందారని ఒక జాబితా ఉంది.
అంటే జిల్లా కేంద్రాల నుండి నియోజకవర్గ స్థాయికి కూడా వెళ్ళిందన్నమాట.
గతంలో హైదరాబాద్లోని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూడా ఇలాగే వివాదాస్పద రీతిలో నిర్మించారని, ఇప్పుడు అదే నమూనాతో రాష్ట్రంలోని అన్ని జిల్లా, నియోజకవర్గ కేంద్రాల్లోనూ పార్టీ కార్యాలయాల కోసం ప్రభుత్వ భూములను పొందే ప్రణాళిక అమలు చేస్తున్నారని. ఇంకా విజయవాడలో సాగునీటి శాఖకు చెందిన యాభై కోట్ల విలువైన స్థలం, కాకినాడలో జిల్లా పరిషత్కు చెందిన ఇరవై కోట్ల విలువైన స్థలం, ఇలా జాబితా చాలా పెద్దదిగా ఉంది. ఇవన్నీ కలిపితే ప్రజా ఆస్తి ఎంత పెద్ద మొత్తంలో పార్టీ ఆస్తిగా మారుతోందో మనం అంచనా వేయవచ్చు.
మొత్తంగా ఒకవైపు ప్రజా సంక్షేమ హామీలు, ముఖ్యంగా నిలువ నీడలేని వారికి ఇళ్ల స్థలాలు అనే వాగ్దానం,
మరోవైపు పార్టీ అవసరాల కోసం ఎటువంటి నిబంధనలు, ప్రాధాన్యతలు పట్టించుకోకుండా వందల వేల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములను కేటాయించుకుంటున్నారనే బలమైన ఆరోపణ.
ప్రజావసరాలకు, ఒక రాజకీయ పార్టీ మౌలిక సదుపాయాల అవసరాలకు మధ్య ప్రభుత్వం ఎలా సమతుల్యత సాధించాలి?
ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వ వనరులపై మొదటి హక్కు ప్రజలదా, లేక అధికారంలో ఉన్న పార్టీలదా?
ఇది నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్న.